వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడితో కలిసి కట్టుకున్న భర్తనే హతమార్చింది rapur అరుంధతీవాడకు చెందిన ధ‌న‌మ్మ. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా విస్తుపోయే నిజాలు తెలిసినట్లు సీఐ సత్యనారాయణ చెప్తున్నారు. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను ధ‌న‌మ్మ అంతమొందించినట్లు ఆయన తెలిపారు. భర్త నిద్రపోతుండగా ప్రియుడు కళ్యాణ్తో కలిసి కాళ్లు చేతులు కట్టేసి మెడకు వైరు బిగించి అత్యంత కిరాతకంగా ప్రాణాలు తీసినట్లు ఆయన వెల్లడించారు. ఈ మేరకు rapur పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మృతుని భార్యను, ప్రియుడిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయాలు బయటికి వచ్చాయని అన్నారు. ఇరువురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని సీఐ సత్యనారాయణ స్పష్టం చేశారు.
ఈ కేసు విచారణలో భాగంగా ఈ రోజున ఈ మృతుడు ఏదైతే ఉన్నాడో లేబాకు సేనయ్య, అతని భార్య లేబాకు ధ‌న‌మ్మ, అదేవిధంగా ఆమెతో సంబంధం నెరుపుతున్నటువంటి పంగిలి గ్రామానికి చెందిన వెంకటరమణయ్య ఎలియాస్ కళ్యాణ్ కూనిపాకు, ఈ ఇద్దరిని కూడా ఈరోజు rapur డిగ్రీ కాలేజీ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా వీళ్ళు వీళ్ళని విచారించడం జరిగింది. దీంట్లో వీళ్ళు వచ్చి వీళ్ళిద్దరూ కూడా ఈ మృతుని భార్య ధ‌న‌మ్మ, అదేవిధంగా ఈ కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరు కూడా నేటివ్ ఆఫ్ పంగిలి గ్రామం, rapur మండలం. వీళ్ళకి గతం నుంచి పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ఈ మృతుని భార్య, అదేవిధంగా పారామార్ ఎవరైతే ఉన్నారో వెంకటరమణయ్య, వీళ్ళు పదహారు పదిహేడు ఇంటర్వీనింగ్ నైట్ వచ్చేసి ఇతన్ని గేర్ వైర్ తోటి స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది. తర్వాత ఈ మృతుని భార్య ధ‌న‌మ్మ వచ్చేసి ఈ వాళ్ళ అత్తామామలకు ఈ అతనిది సహజ మరణంగా నమ్మించడానికి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు గుర్తించారు. ఈ చెవుల నుంచి రక్తం రావటం, అదేవిధంగా స్ట్రాంగులేషన్ మార్క్స్ ఉండటంతో గమనించి అది పోలీసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు ఈ కేసు పరిశోధనలో మన rapur పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా కండలేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది కష్టపడ్డారు. వెంటనే వాళ్ళని ముద్దాయిలిద్దరినీ కూడా, ఇది ధ‌న‌మ్మ అదేవిధంగా కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరినీ రే రేపు కోర్టులో హాజరుపరుస్తాం.